కల్పతరుభ్యశ్చ
కల్పతరుభ్యశ్చ
కృపా సింధుభ్య
కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమావోం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే.
విష్ణుపాదాయ కృష్ణప్రతిష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే.
నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే.
నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి.
జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద.
శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
మిగతా వాళ్ళు లేరు? ఇంకొక ఫ్యామిలీ టైంకు ఉండాలి. Hare Krishna. బోలో యమునా మయ్యా కీ జై, yamunotri ధామ్ కీ జై.
జై.
chardham యాత్రలో భాగంగా yamunotri మొట్టమొదటి ఘట్టం yamunotri దర్శనం. హరి గురు వైష్ణవుల యొక్క దయ వల్ల, యమునా తల్లి దయ వల్ల అందరికీ కూడా చక్కగా మంచి దర్శనం అయింది. యమునా స్నానాలు జరిగాయి. అందరూ yamuna snanam చేశారా? కరెంట్ షాక్లు ఏం కొట్టలేదా? వేడి నీళ్ళలో చేసినారా? Okay okay okay. ఆ వేడి నీళ్ళు వచ్చేసి suryakunda అనమాట. suryakunda అంటే స్వయంగా ఈ యమునాదేవి యొక్క తండ్రి ఎవరు? సూర్యుడు. ఆ సూర్యుడు ఏంటంటే ఇక్కడ ఎంతో తపస్సు చేసుకుని వచ్చేటువంటి యాత్రికులకి కాస్త సౌకర్యం కలిగించడం కోసం ఆ సూర్యుడు అక్కడ ఆ దాని ఆ వేడి నీళ్ళ రూపంలో అక్కడ ఆయన ప్రత్యక్షం అవుతున్నాడు. లేకపోతే ఇంత మంచు, అంత మంచు ఉండే ప్రాంతంలో అంత వేడి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్కడి నుంచి వస్తున్నాయి?
గుడి లోపల కూడా పక్కన ఉన్నట్టున్నాయి ప్రభు.
సైన్స్ ఆ గుడి లోపల కూడా పక్కన ఉన్నాయి.
గుడి లోపల కూడా పక్కన ఉంటాయా చిన్నగా?
అదంతా ఒకటే నీటి బొగ్గు యాక్చువల్ గా.
అక్కడి నుంచి ఇక్కడ
ఆ అక్కడి నుంచి వచ్చే నీటి బొగ్గే కింద ఇక్కడ కోనేరు లాగా తయారు చేస్తున్నారు.
కింద స్నానాల దగ్గర తయారైంది. అదే
సో అది భగవంతుని యొక్క సృష్టి గొప్పతనం. అర్థమైందా?
అన్నమాచార్య కీర్తనలు చెప్తారు కదా, అరుదైన సృష్టికి ఆది మూలమా అంటారు. అరుదైన సృష్టికి ఆది మూలం ఎవరు? భగవంతుడు. సో అందుకని అక్కడ వేడి నీళ్ళ కుండ ఉంది. ఆ అందరూ కూడా వెళ్ళి అక్కడ యమునా నదిలో చక్కగా స్నానం చేశారు. కొద్దిమంది suryakunda లో స్నానం చేసుకున్నారు, దర్శనం చేసుకున్నారు. అందరూ కూడా కిందకి దిగి వచ్చేసారు. దిగి వచ్చిన తర్వాత ఇక్కడ కిందకి దిగి వచ్చే సమయంలో నడక నడిచి వచ్చేటప్పుడు ఏమి బాంబే నుంచి ఒక మాతాజీ నడిచొని వస్తుంటే అప్పుడు అంతకుముందే వర్షం పడింది కదా, ఆ వర్షంలో పైనుంచి పెద్ద రాయి వచ్చేసింది. ఆ రాయి వచ్చేసి ఆమె మీద పడింది. సో ఆమె నిన్న yamunotri ధామంలో దేహత్యాగం చేశారనమాట. ఈ అంటే ఎన్నో ఎక్కడెక్కడో బాంబే నుంచి వచ్చి ఇక్కడ yamunotri ధామంలో ఇక్కడ దేహత్యాగం, శరీరం అనేది ఎవరైనా ఎప్పుడైనా వదలాల్సిందే. It is for sure for everybody, cannot deny, దాన్నే మనం కాదనలేం. కానీ ఇలాంటి yamunotri ధామంలో ఆమె దేహత్యాగం చేయడం అనేటువంటిది ఆమెకి ఎంతో ఎంతో జన్మ సుకృతం అని చెప్పి చెప్పాలి. కానీ అదే సమయంలో వాళ్ళ యొక్క బంధుమిత్రులకి ఓదార్పు లభించాలని, ఆ వెళ్ళినటువంటి జీవుడికి కూడా భగవంతుని యొక్క పాదపద్మాల చెంత స్థానం లభించాలని మనమంతా కూడా ఒకసారి మనస్ఫూర్తిగా భగవన్నామంతో ప్రార్థన చేద్దాం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. మేము వెనకాలనే వస్తున్నాం. నేను అప్పుడు అనుకున్నా, నాకు తెలియలేదు అక్కడ బండరాళ్ళు పడిపోయినాయి, చిన్న చిన్న రాళ్ళు పడిపోయినాయి, ఏంటి ఇక్కడ అని చెప్పి అనుకున్నా. వచ్చిన తర్వాత మళ్ళీ మన డివోటీస్ చెప్తే నాకు అర్థమైంది విషయం ఇదని. సో అట్లా ఏంటంటే ఈ chardham yatra పూర్తిగా విశ్వాస యాత్ర. మనం ఎందుకంటే టైం ఎక్కడ వృధా చేయకుండా ఏం చేయాలి, యాత్ర చూసుకున్నామా, తిరిగి వచ్చామా, వచ్చిన తర్వాత మనం జపమాలలు తీసుకున్నాం. ఎన్ని ఎక్కువ మాలలు జపం చేస్తే అశ్వమేధ యాగం కన్నా అశ్వమేధ యాగం కన్నా పదహారు రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది chardham yatra. అశ్వమేధ యాగం అనేది అసలు ఈ kaliyuga లో ఎవరు చేయలేరు. చేయాలంటే దానికి అంత ఖర్చు పెట్టలేరు, పెట్టిన అంత స్వచ్ఛంగా శుద్ధంగా మంత్రం చెప్పేటువంటి వాళ్ళు దొరికేది కష్టం. అశ్వమేధ యాగం అనేది చాలా కష్టం. ఏది అది మామూలుగా రాజాధిపత్యం కోసం చేస్తారు. అలాంటిది ఇక్కడ చార్ధాంలో భగవన్నామాన్ని మనము శుద్ధంగా పదహారు మాలలు రోజు చేయగలిగితే అశ్వమేధ యాగం కన్నా కూడా ఇంకా పదహారు రెట్లు ఎక్కువ ఫలితం అని చెప్పేసి ఇక్కడ ఈ క్షేత్ర మహత్యం మనకు తెలియజేస్తుంది. సో అందుకని ఏంటంటే ఎక్కడ సమయం వృధా చేయకుండా మనము భగవన్నామం జపం చేయడము, ఏవైతే వింటున్నాం కదా క్లాసులో చెప్పుకుంటున్నామో అవి మళ్ళీ రిపీట్ చేసుకోవడం, చెప్పుకోవడం, ఇవి చేయాలి మనం. చాలా ఇంపార్టెంట్ కాన్షియస్నెస్. సో మనం ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి yamunotri ధామం నుంచి బయలుదేరేసి మనం ఇప్పుడు ఉత్తరకాశీకి వెళ్తున్నాం. ఉత్తరకాశీ అంటే ఏంటి, మనకు ఆల్రెడీ ఒక కాశీ ఉందో తెలుసు, varanasi. మరి ఇదేంటి మళ్ళీ ఉత్తరకాశీ, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, ఈ ఉత్తరకాశీ అనేటువంటిది, ఉత్తర అంటే అర్థం ఏంటంటే భవిష్యత్తు అని.
భవిష్యత్తులో ఇదే కాశీ అన్నమాట. ఎందుకని భవిష్యత్తులో ఆ కాశీ ఏదైతే ఉన్నదో అది గంగలో ఆ అది గంగలో విలీనం అయిపోతుంది. అది గంగలో విలీనం అయిపోయినప్పుడు అప్పుడు ప్రజలు ఎవరైనా కాశీకి రావాలంటే ఎక్కడికి రావాలి? ఇక్కడికి రావాలి. ఇది ఉత్తర కాశీ అంటారు. అందుకని ఈ ఉత్తర కాశీ అంటే భవిష్యత్ కాశీ. kaliyuga ప్రథమ పాదం అంతా కూడా అదే కాశీ. ద్వితీయ పాదం kaliyuga four lakh thirty two thousand years, నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ప్రథమ పాదం అయినటువంటి రెండు లక్షల పదహారు వేలు అదే కాశీ. తర్వాత ద్వితీయ భాగానికి ఇంకా అది ఉండదు, అది jala samadi అయిపోతే ఇక్కడ ఈ ఉత్తర కాశీ ఏదైతే ఉందో ప్రజలందరూ varanasi అంటే ఇక్కడికే వస్తారు కాశీ. ఏమి కాశీ అనే పదానికి ముఖ్యమైనటువంటి అర్థం ఏంటంటే గంగ ఎక్కడైతే ఉత్తర దిక్కున ప్రవహిస్తుందో దాన్ని కాశీ అంటారు. సో ఇక్కడ గంగ ఉత్తర దిక్కున ప్రవహిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు దాకా మనం ఇప్పుడు దాకా మనం యమునా నది పక్కన ప్రయా ప్రయాణం చేసాం. ఏది డెహ్రాడూన్ దాటిన దగ్గర నుంచి ఇదంతా యమునా ప్రయాణమే. ఇప్పుడు మనం ఒకసారి బార్కోడ్ దాటితే ఇంకా యమునాకి మనం మనం దండం పెట్టుకున్నాం. ఇప్పుడు గంగా ప్రయాణం అనమాట. ఇంక మొత్తం అంతా గంగకి రకరకాల పేర్లు వస్తాయి. ఇంకా కాశీ కేదార్ నుంచి వచ్చే గంగని మందాకిని అంటారు, బద్రీనాథ్ నుంచి వచ్చే గంగని అల alkanandha అంటారు, gangotri నుంచి వచ్చేటువంటి గంగని భాగీరథి అంటారు, ఇంకా దూద్ గంగ, నందాకిని, చాలా చాలా పిండారక చాలా పేర్లు ఉన్నాయి. సో అందుకని ఇప్పుడు గంగతో మనం ప్రయాణం చేస్తున్నాం అనమాట. ఆ గంగ ఉత్తర దిక్కున ప్రవహిస్తే దాన్ని కాశీ అన్నాం, దాన్ని ఉత్తర కాశీ అంటారు. ఈ ఉత్తర కాశీలో శివలింగము ఇలా ఉంటుంది, కొంచెం ఏటవాలుగా ఉంటుంది. ఆ ఏటవాలుగా ఉన్న శివలింగము ఎప్పుడైతే స్ట్రైట్గా వస్తుందో, స్ట్రైట్గా వచ్చే సమయానికి అక్కడ కాశీ గంగలో విలీనం అయిపోతుంది. అప్పుడు ప్రజలు ఇదే కాశీ అనమాట, ఇక్కడికే వస్తారు. సో అది మనం అక్కడ దర్శనం చేసుకుంటాం. తర్వాత ఎదురుగా స్వయంగా అమ్మవారు దుర్గమ్మవారు మహిషాసుర మర్దన అయిన తర్వాత ఆ త్రిశూలం తెచ్చి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. అమ్మవారు స్వయంగా ఉపయోగించిన త్రిశూలం, ఆ ఆ త్రిశూలం అక్కడ ఉంది. మహిషాసుర మర్దనం చేసిన తర్వాత త్రిశూలం అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. ఉత్తరకాశీ కదా, అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు, శివుడు ఎదురుగా పెట్టేసి వెళ్ళిపోయారు. సో అది మనం చూడొచ్చు. ఈ రెండు చూసిన తర్వాత పక్కన హనుమాన్ మందిరం ఉంది. ఆ హనుమాన్ మందిరం భాగవత సప్తాహాలకు ప్రసిద్ధి అనమాట. ఈ మూడు దేవాలయాలు మనం అక్కడ దర్శనం చేసుకుంటాం ఈరోజు. దర్శనం చేసుకునేసిన తర్వాత మనం మన యొక్క గెస్ట్ హౌస్ కి వెళ్తాం అనమాట. ఓకే, ఇది ఈ రోజు మన యొక్క షెడ్యూల్. ఓకే, ఉత్తరకాశీ ధామ్ కి, శ్రీల ప్రభుపాద్ కి జై, గౌర్ ప్రేమానందే హర హర మహదేవ కి జై. Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఇంకా మీ ప్రోగ్రామ్ గ్రూప్ ఫోటో.